తిక్కకు శాస్తి. ఒక యాత్రికుడు ఒక అడవి మార్గాన వెళుతూ ఉండగా దారిలో చీకటి పడింది. ఇప్పుడు ఏం చేయటమా అని అతడు దిక్కులు చూసేంతలో ఒక కుటీరం కనపడింది. యాత్రికుడు ఆ కుటీరంలో ప్రవేశించాడు. అక్కడ ఒక మనిషి వంట చేసుకుంటున్నాడు. ఒక మూల ఒక పిల్లి చుట్ట చుట్టుకుని పడుకొని ఉంది. అయ్యా, పరదేశిని, యాత్రికుణ్ణి. ఈ రాత్రికి నాకింత తిండి పెట్టి ఇక్కడ పడుకొనిస్తే మీ మేలు మరువను అన్నాడు యాత్రికుడు. అందుకేమీ నాకు అభ్యంతరం లేదు, కాని నాకొక ఆచారం ఉన్నది. మా ఇంటికి అతిథిగా వచ్చేవాడు నేను వేసే ప్రశ్నలకు సరి అయిన సమాధానం ఇవ్వాలి. లేకపోతే చెంప వాయిస్తాను అన్నాడు గృహస్థు. అందుకు యాత్రికుడు సరేనన్నాడు. అయితే తలుపు మూసి లోపలికి వచ్చి కాసేపు చలి కాచుకో, ఇంతలో వంట అవుతుంది అన్నాడు గృహస్థు. కొంతసేపటికి ఆయన వంట పూర్తి చేసి తనకు అతిథికి వడ్డన చేశాడు. ఇద్దరూ కడుపు నిండా తిన్నారు. మాటల మధ్యలో గృహస్థు తన అతిథికి మూలనున్న పిల్లిని చూపించి అదేంటి అని అడిగాడు. ఈ మానవుడు ఇంత చిన్న పిల్లవాడిలాగా అడుగుతున్నాడేమో అని ఆశ్చర్యపడుతూ యాత్రికుడు, అది పిల్లి కదా అన్నాడు. కాదు, అది శుచిత్వం, తెలిసిందా అంటూ గృహస్థు అతిథి చెంప మీద ఒక్కటి వేశాడు. ఈ వింత ప్రవర్తనకు యాత్రికుడు ఆశ్చర్యపోయాడు. ఇంతలో గృహస్థు మళ్లీ యాత్రిడికేసి తిరిగి నీటి కుండను చూపుతూ అందులో ఏముంది అన్నాడు. నీరు అన్నాడు యాత్రికుడు. కాదు, అందులో ఉన్నది మంచితనం అంటూ గృహస్థు మళ్లీ యాత్రికుడి చెంప మీద కొట్టాడు. కాసేపయ్యాక గృహస్థు మళ్లీ ఆ పొయ్యిలోది ఏంటి అన్నాడు. నిప్పు అన్నాడు యాత్రికుడు. కాదు, సౌఖ్యం అన్నాడు గృహస్థు. మళ్లీ అతిథి చెంప మీద దెబ్బపడింది. ఈసారి గృహస్థు ఇంటికప్పు కేసి చూపి అదేంటి అన్నాడు. కప్పు అని యాత్రికుడు సమాధానం చెప్పాడు. కాదు, ఎత్తు. మళ్లీ యాత్రికుడి చెంప పేలింది. యాత్రికుడు లేచి, నా బుర్రంతా వేడెక్కింది, ఒక్కసారి బయటకు వెళ్ళి చల్లగాలి అనుభవించి వస్తాను అంటూ తలుపు తెరుచుకుని బయటకు వెళ్ళాడు. అదే సమయంలో పిల్లి లేచి తాను కూడా బయటకు వెళ్ళింది. యాత్రికుడు ఆ పిల్లిని పట్టుకుని దాని తోకకు చితుకులు అంటగట్టి నిప్పు అంటించి దాన్ని కప్పు మీదికి ఎక్కించాడు. తర్వాత అతను లోపలికి వచ్చి గృహస్థుతో, అయ్యా, మీ శుచిత్వం సౌఖ్యాన్ని వెంటపెట్టుకుని ఎత్తుకుపోయింది. మంచితనంతో సౌఖ్యాన్ని అరికట్టండి అన్నాడు. గృహస్థుకు ఈ మాట కొంచెం కూడా అర్థం కాలేదు. ఆయన చిరాకుగా, ఏమిటా అర్థంలేని మాటలు, సరిగా చెప్పి ఆడవరాదా అన్నాడు. బుద్ధిహీనుడా, నీ ఇంటి కప్పు నిప్పంటుకున్నది, వెళ్ళి ఆర్పుకో, నీ ఆతిథ్యం చాలు, నా దారిన నేను పోతున్నాను అంటూ యాత్రికుడు గృహస్థును పట్టుకుని దవడలు ఎడాపెడా వాయగొట్టి ఆ చీకట్లోనే పడి వెళ్ళిపోయాడు. సామాన్యుడు మహానుభావుడు. రాసినవారు శ్రీరామ కమల్ గారు.
దేశాటన చేస్తున్న సాధువొకడు లక్ష్మీపుర గ్రామానికి వచ్చి చెరువు కట్టపై ఉన్న మర్రి చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన రోజూ గ్రామస్తులకు వేదాంత బోధ చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు వంతుల వారీగా గ్రామస్తులు ఆయనకు భోజనం పెట్టేవారు. సాధు ఒక రోజున లక్ష్మయ్య అనే అతని ఇంట భోజనం చేస్తున్నాడు. ఆ సమయంలో లక్ష్మయ్య ఇంటికి గురువులనేవాడు వచ్చి, అయ్యా, మీ బాకీ అన్న ప్రకారం రేపటికి తీర్చవలసి ఉంది. కానీ సమయానికి డబ్బు అందలేదు. మరొక నెల రోజులు గడువు కావాలి అన్నాడు. వెంటనే లక్ష్మయ్య గురువుల్ని, నువ్వు మాట నిలకడలేని మనిషివి, నీలాంటి వాడికి అసలు డబ్బు అప్పివ్వకూడదు అంటూ కోపావేశంతో నానా మాటలు అని తిట్టి పంపించేశాడు. సాధువు ఇది చూసి లక్ష్మయ్యతో, నాయనా, కోపం అనర్థహేతువు, దానిని నిగ్రహించుకోవాలి. ఎంతకు నువ్వు గురువుల్ని తిట్టి సాధించిందేముంది? నీ అక్కసు కొంత తీరిందే తప్ప దానివల్ల నీకు చేరవలసిన డబ్బు ముందుగా రాదు కదా అన్నాడు. లక్ష్మయ్య సాధువుకు వినయంగా నమస్కరించి, స్వామి, నేను తిట్టానని ఎవరూ బాధపడరు. ఎందుకంటే నా కోపం క్షణికం. ఎవరినైనా సరే ఇలా తిట్టి అలా మరిచిపోతాను. వాళ్ల మీద నాకే విధమైన పగ ఉండదు అన్నాడు. అప్పుడు సాధువు లక్ష్మయ్యను మెచ్చుకుని, కోపాన్ని నిగ్రహించుకోవటం మంచిది. కాని కోపం క్షణికమే అయితే చాలా గొప్ప విశేషం. పైగా నీ మనసులో ఎదుటివారి మీద కోపం ఉండకపోవటం మరింత గొప్ప విశేషం అని చెప్పి ఇంకా ఏదో చెప్పబోతుండగా అక్కడికి లక్ష్మయ్య స్నేహితుడు రుద్రయ్య వచ్చాడు. వాడు సాధువును చూస్తూనే, పనిచేయకుండా ఇతరుల కష్టం మీద బ్రతికే సోమరులను చూస్తే నాకు అసహ్యం. నువ్విలాంటి వాళ్లకు తిండి పెట్టటం బుద్ధిగల పనేమీ కాదు అన్నాడు. దీనికి లక్ష్మయ్య నొచ్చుకుని క్షమాపణ కోరబోతే సాధువు వారించి, ఎవరి అభిప్రాయం వారిది, ఇందుకు ఎవరినీ తప్పుపట్టరాదు అంటూ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు లక్ష్మయ్య సాధువును చూసేందుకు ఆయన నివాస స్థానమైన మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ అతడికి అదే గ్రామం వాడైన పుల్లయ్య కనిపించాడు. పుల్లయ్యను చూస్తూనే లక్ష్మయ్య వాడి భుజం పట్టుకుని, ఏరా, ఎన్నాళ్లని తప్పించుకుని తిరుగుతావు? ఇప్పుడు దొరికిపోయావు చూడు. ఈ రోజుతో నువ్వో నేనో తేలిపోవాల్సిందే అన్నాడు. సాధువు వెంటనే జోక్యం చేసుకుని, శాంతం నాయనా, శాంతం, అసలేం జరిగిందో చెప్పు అన్నాడు. లక్ష్మయ్య పుల్లయ్యను వదిలి, స్వామి, నెల్లాళ్ల క్రితం నేను గుడిలో పూజ చేస్తుంటే పూజారి మెచ్చుకున్నాడు నా దైవభక్తిని. అక్కడ ఉన్న పుల్లయ్య చెడ్డ పనులు చేసే వాళ్లకే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. అక్కడున్న వాళ్ళందరూ వీడి మాటలకు హేళనగా నవ్వారు. నాకెంతో అవమానమైంది అని చెప్పాడు.
సాధువు పుల్లయ్యను మందలించి, ఎదుటివారిని నొప్పించే మాటలనటం తగదు అన్నాడు. ఇంతలో రుద్రయ్య అక్కడకు వచ్చి, స్వామి, సాధుపురుషుల గొప్పతనం అర్థం కాక మిమ్మల్ని ఒక రోజున చాలా కించపరిచాను, నన్ను మన్నించండి అంటూ సాధువు కాళ్లమీద పడ్డాడు. సాధువు మందహాసం చేసి, మన్నించటానికి నువ్వు చేసిన అపరాధమేమిటో నాకు తెలియదు నాయనా. నీకొచ్చిన కష్టమేమైనా ఉంటే చెప్పు, నా శక్తి కొద్దీ సహాయపడతాను అన్నాడు. జరిగిందేంటంటే, రుద్రయ్య భార్యకు జబ్బు చేసింది. అది మామూలు జబ్బు కాదని, దుష్టగ్రహం సోకిందని కొందరన్నారు. సాధువు వల్ల తప్ప ఆ దుష్టగ్రహం తొలగిపోదని అంతా అంటే మరొక మార్గం లేక రుద్రయ్య సాధువు దగ్గరకు వచ్చాడు. సాధువు రుద్రయ్య ఇంటికి వెళ్లి మంత్రోచ్చారణ చేసి రుద్రయ్య భార్యను దీవించాడు. మర్నాటికల్లా ఆమె కోలుకుని మామూలు మనిషి అయింది. ఇది చూసిన లక్ష్మయ్య ఆశ్చర్యపడి సాధువు దగ్గరకు వెళ్ళి, స్వామి, మిమ్మల్ని అకారణంగా నిందించిన రుద్రయ్యను క్షమించి మేలు చేశారు. మీరు నిజంగా మహానుభావులు అన్నాడు. ఇందుకు సాధువు నవ్వి, నేను నీలాంటి వాడినే. నువ్వు ఎదుటివాళ్లను తిట్టి మరచిపోతావు. నేను ఎదుటివాళ్లు తిడితే వెంటనే మరచిపోతాను. అకారణంగా ఎవరినైనా తిడితే అది జీవితకాలం నన్ను బాధిస్తుంది. అందుకే ఎవర్ని తిట్టకుండా జాగ్రత్త పడతాను అన్నాడు. సామాన్యుడికి మహానుభావుడికి ఉండే తేడా అప్పుడు లక్ష్మయ్యకు అర్థమై క్రమంగా తన కోపాన్ని తగ్గించుకున్నాడు. మచ్చు చూస్తే చాలు. రాసినవారు వారణాసి శ్రీరామకృష్ణ గారు. గంగయ్య రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి ఆ ధాన్యాన్ని పట్నంలో ఉండే పెద్ద వ్యాపారులకు తిరిగి అమ్మే వ్యాపారి. ఆయనకు ఒక్కడే కొడుకు. వాడి పేరు సుందరం. వాడికి ఎంత ప్రయత్నించినా పెద్ద చదువులు వంట పట్టవని గ్రహించిన తర్వాత గంగయ్య తను వ్యాపార పనులపై తిరిగేటప్పుడు సుందరాన్ని కూడా వెంట తీసుకువెళుతూ వాడికి వ్యాపారంలోని మెళుకువలు నేర్పాలని నిర్ణయించుకున్నాడు. ఒకనాటి ఉదయం గంగయ్య సుందరాన్ని పిలిచి, పొన్నపల్లి గ్రామంలో పొన్నయ్య ధాన్యం అమ్మజూపుతాడని తెలిసింది. ముందు నువ్వు వెళ్ళి సరుకు నాణ్యత చూసిరా. ఆ తర్వాత ఇద్దరం మళ్ళీ వెళ్ళి ధాన్యాన్ని చూసి ధర కుదిరితే కొనుగోలు చేద్దాం. ఈ విధంగా నీకు క్రమంగా వ్యాపారంలోని మెళుకువలు తెలుస్తాయి అని చెప్పాడు. అయితే ఆ రోజు ఉదయాన్నే బయలుదేరి పొన్నపల్లి వెళ్లిన సుందరం చీకటి పడుతూ ఉండగా ఇంటికి తిరిగి వచ్చాడు. గంగయ్య కొడుకును, వెళ్ళి రావడానికి ఎంత ఆలస్యమైందేంటి అని అడిగాడు. దానికి సుందరం విసుగ్గా, సరుకు నాణ్యత చూసి రమ్మన్నావు కదా, ఆ పొన్నయ్య 100 బస్తాల ధాన్యం అమ్మచూపుతున్నాడు. ప్రతి బస్తాలోని ధాన్యం పరీక్షించి చూడటానికి ఇంత సమయం పట్టింది. సరుకు నాణ్యంగానే కనపడుతుంది అని జవాబిచ్చాడు. కొడుకు జవాబు విని గంగయ్య నవ్వి, ఒరే, అన్నం ఉడికిందో లేదో తెలియాలంటే అన్నం మొత్తం పట్టి చూడక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టి చూస్తే చాలు. అలాగే 100 బస్తాల సరుకు నాణ్యత తెలుసుకోవటానికి 100 బస్తాలు పరిశీలించి చూడక్కర్లేదు. అక్కడొకటి ఇక్కడొకటిగా 4-5 బస్తాల నుంచి చారెడు చారెడు ధాన్యం మచ్చు తీసి చూస్తే చాలు. అప్పుడు మొత్తం సరుకు నాణ్యత తెలిసిపోతుంది. అర్థమైందా అన్నాడు.
ఓ, అర్థమైంది అంటూ సుందరం తల ఊపాడు. మర్నాటి ఉదయం లేస్తూనే గంగయ్య ఏదో పనిమీద పొరుగురు వెళ్ళి సాయంకాలానికి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తండ్రితో సుందరం, నాన్న, మన వద్ద ధాన్యం కొనుగోలు చేసిన నాగయ్య పట్నం నుంచి వచ్చి తను ఇవ్వవలసిన బాకీ తాలూకు 20,000 రూపాయలు జమ చేసి రసీదు తీసుకువెళ్లాడు. డబ్బును ఎనపెట్టిలో భద్రం చేశాను అని చెప్పాడు. అలాగా, ఆ నాగయ్య బాకీ చాలా కాలంగా వసూలు కాకుండా ఉన్నది. రేపు నేను ఆ బాకీ వసూలు పనిమీదే పట్నం వెళ్దామనుకుంటున్నాను. ఆ శ్రమ తప్పింది. పోతే ఆ నాగయ్య ఒట్టి నక్కజిత్తుల మారివాడు. ఇచ్చిన డబ్బు సరిగ్గా లెక్క వేశావా? తేడా ఏం లేదు కదా అని అడిగాడు. అందుకు సుందరం ధీమాగా, తేడా అంటూ ఏమీ లేదు. ఆ నాగయ్య 20,000 రూపాయలను 1000కి ఒక సంచిగా 20 సంచుల్లో ఇచ్చాడు. నిన్న నువ్వు చెప్పిన ప్రకారం అన్ని సంచుల్లోని డబ్బు లెక్కపెట్టి చూడనవసరం లేదు కదా. మచ్చుకు 2-3 సంచులు చూస్తే చాలు. ఆ పనే చేశాను. లెక్క సరిగ్గా ఉన్నది. అందువల్ల నాగయ్య బాకీకి చెల్లు రసీదు ఇచ్చి డబ్బు ఇనప్పెట్టెలో దాచాను అన్నాడు. ఇది వింటూనే గంగయ్య కంగారు పడుతూ డబ్బు సంచులన్నింటినీ ఇనప్పెట్టెలో నుంచి బయటకు తీసి లెక్కవేసి 2,000 రూపాయలు తగ్గినట్లు తెలుసుకుని సుందరం కేసి ఒక్కసారి గుడ్లురుముతూ చూసి గొల్లుమన్నాడు. తండ్రికి తనపై కోపం వచ్చిందని గ్రహించిన సుందరం ఇంట్లోంచి బయటకు పోతూ, ఈ పెద్దవాళ్లున్నారే బహు విచిత్రమైన మనుషులు. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చెప్పినట్టే చేసినా కోపాలు తాపాలు, ఛీ అనుకున్నాడు.